హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venkataramana kitchen. ఈరోజు మునక్కాయ పప్పుచారు సా ఇడ్లీలోకి చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు కందిపప్పు, వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కున్న తర్వాత నీళ్ళు వంచుకొని తర్వాత దీంట్లో అర చెంచా పసుపు, కొంచెం ఆయిల్ తొందరగా ఉడకటానికి, నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు, ఎల్లిపాయలు, కోసి పెట్టుకున్న పెద్ద ఉల్లిపాయ ముక్కలు వేసుకొని నీళ్ళు వేసుకొని పొయ్యి మీద సరిపడాన నీళ్ళు పోసుకొని పొయ్యి మీద పెట్టి మెత్తగా ఉడికించుకుందాం. రెండు మునక్కాడలు కూడా సన్నగా ముక్కలు కోసుకొని ఆ పప్పు చారులోకి పక్కగా ఉడికించుకొని కలపాలి. వీటిని కూడా తయారు చేసి చూపిస్తాను. వీటిని కూడా సన్నగా ముక్కలు కోసుకొని, కోసుకున్న తర్వాత ఇలా కొట్టుకో కడుక్కొని శుభ్రంగా కడుక్కొని వీటిని కూడా ఓ బాండీలో వేసి వీటిని కొంచెం నీళ్ళు పోసి ఉడికించుకోవాలి. పక్కగా ముక్క చెదరకుండా ఉడికించుకోవాలి. దీంట్లో బాండీలు వేసి ఉడికించుకోవాలి. ముక్కలు కొంచెం మీడియం సైజులో ఉడికించుకోవాలి. చూపిస్తాను ఫ్రెండ్స్. చింతపండు కూడా నిమ్మకాయ సైజు అంత దీన్ని శుభ్రం కడుక్కొని ఆ పప్పు ఉడికేసరికి దీన్ని పక్కగా నీళ్ళల్లో నానబెట్టుకోవాలి ఓ బౌల్లో. అది ఉడికేసరికి నానిపోద్ది అన్నమాట. కొంచెం నీళ్ళు వాటర్ వేసి పక్కన నానబెట్టుకోవాలి కాసేపు. దగ్గర పడింది పప్పు. కొంచెం ఉడికితే కానీ ఎనికి దింపాలి.
తగినంత ఉప్పు, అర చెంచా కారం వేసాను. ఇప్పుడు దీన్ని మెత్తగా ఎనిపి మెత్తగా ఎనుపుకున్నాం. దీంట్లో చింతపండు నీళ్ళు, నిమ్మకాయ సైజు తీసుకున్నాం కదా, ఆ నీళ్ళు వాటర్ వేసేసుకొని మళ్ళీ ఇలా తిప్పుకొని తిప్పుకొని కొంచెం వాటర్ పోసుకుందాం. తిప్పుకున్న తర్వాత ఇందాక ఉడికిచ్చి పెట్టుకున్న మునక్కాయ వేయాలి. కొంచెం కరివేపాకు కూడా వేయాలి. ఉప్పు చాలేదు, ఇంకొంచెం వేస్తున్నాను. వేసుకుని కొంచెం వాటర్ వేసుకున్నాం. దీన్ని మళ్ళీ పొయ్యి మీద పెట్టి పోపు పెడదాం. పోపు పెట్టి చిక్కగా ఉంది పప్పుచారు. పొయ్యిని పెట్టి పోపు పెట్టుకుందాం. కాగి మరిగిద్దాం. మరిగింది. ఆవాలు జీలకర్ర ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత కొంచెం తిరగమాత గింజలు, రెండు మిరగాయలు, తిరగమాత వేయండి. వేసిన తిరగమాత స్టవ్ ఆఫ్ చేసుకుని మరిగించిన పప్పుచారులో వేయాలి.
ఈ విధంగా వేసి పోపు పెట్టుకొని పప్పుచారు కూడా కాగటం రెడీ అయిపోయింది. దీని మీద కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని చాలా రుచికరంగా ఉండిద్ది. ఎంతో మునక్కాయ పప్పుచారు రెడీ అయిపోయింది. రుచికరంగా ఉంటుంది. దీంట్లో సాంబార్ పొడి వేసి బెల్లం వేస్తే సాంబార్ అంటారు. నేనైతే సాంబార్లా చేయను, నేను పప్పుచారే, సాంబార్ పొడి వేయలేదు కాబట్టి, బెల్లం వేయలేదు కాబట్టి దీన్ని నేను పప్పుచారే అని మా చేశాను. వెనకట మా అమ్మ చేసేది ఇది. ఎంతో రుచికరంగా ఉండిద్ది. దీన్ని ఇడ్లీలలో పోసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే నాకు సపోర్ట్ చేయండి. Bye friends.